T R S party, B R S party insurance కానీ, కార్యకర్తలు చనిపోయినప్పుడు కానీ, ఆ కుటుంబాలకు ఏమన్నా అయితే కానీ ఆదుకునేది దేశంలో number one B R S party, T R S party. అందుకే ఇవాళ ఒక కార్యకర్త చనిపోయిందంటే రెండు లక్షల చెక్కును అందజేయటం జరిగింది. ఈ విధానం ఏ పార్టీలో లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ళ బట్టి ఉన్నది, రాష్ట్రం లేనిది, దేశం లేనిది, ఇన్నేళ్ళు లేనిది. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చనిపోయినప్పుడు ఆదుకున్న విధానం వాళ్ళ వాళ్ళు ఎవరైనా కార్యకర్తను ఆదుకునేది. కానీ ఏకైక పార్టీ ఇది టీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ నాయకత్వం జరుగుతుంది. ఎవ్వరు చనిపోయినా పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు రెండు లక్షలు పెట్టడం, మళ్ళీ కాదు ఏదైనా కార్యకర్తకు ఆపద వచ్చినా పార్టీ నుంచి చాలా సందర్భాలలో చెక్కులు ఇచ్చిన సంగతి ఉన్నది. మొన్న దేవరుప్పులలో కూడా ఒక రైతు పంట నష్టమైంది, నాకు ఇబ్బంది అవుతుంది, బిడ్డ కొడుకు పెళ్లి చేసుకోకపోదంటే ఐదు లక్షలు ఇవ్వటం జరిగింది. మొన్న పాలకుర్తి మండలంలో సీను అని ఒక ఎస్టీ చనిపోతే ఆడ మూడు లక్షలు ఇవ్వటం జరిగింది పార్టీ నుంచి. అంటే ఎంత బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం ఉన్నదో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇది పార్టీ కార్యకర్తలను వాడుకొని వదిలిపెట్టేది కాదు. కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నెత్తి మీద వేసుకొని పనిచేసేది టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ.